ఓకేనా?
ఎంత అల్లరి పిల్లాడైపోతుండో ఏమో. వర్షలమ్మ, ఏం చేస్తున్నావమ్మా?
ఇగో నేను నీకంత హట్టున్నా. అమ్మ ఎట్లా ఉంది నా కొత్త నింజా టెక్నిక్?
ఏంటిది?
నా నింజా టెక్నిక్ ఎట్లుంది?
నింజా టెక్నికా? బాగా నువ్వు కార్టూన్ సినిమా టీవీ చూసి చూసి బొమ్మలు నింజా హటోరి అయిపోయినావా? నింజా టెక్నిక్ అంట. పడతావా? భయం లేదు నీకు? అగో అట్లా ఊగుతుంటే నాకు భయం అవుతుంది నాని.
అమ్మ నా దగ్గర నా దగ్గర హటోరి కత్తి కూడా ఉంది.
హటోరి కత్తి కూడా ఉందా?
అమ్మ కెమ్మకి వచ్చింది ఇంట్లోకు.
వచ్చి నువ్వు దిగు ఫస్ట్, నాకు భయం అవుతుంది. కొంచెం కూడా భయం లేకుండా కోతి పిల్ల ఎక్కినట్టే ఎక్కుతున్నావు నువ్వైతే.
కోతే
మరి
ఎట్లా చూడు నా నా నింజా టెక్నిక్ ఇప్పుడు
అరే అవ్. వద్దు నాన్న, చెప్పినప్పుడు వినాలి కదా.
ఇంత.
దిగు ఫస్ట్, నువ్వు దిగు.
ఓ సారీ, కోతి పిల్ల దగ్గర దిగిన.
భయం లేకుండా దిగుతున్నావు, పడిపోతావని నేను అంటున్నా. ఏ
నేను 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 బ్రష్ ఫ్రెండ్ కదా, Brush brush friend.
ఏం friend? Best friend నువ్వా?
అమ్మ నేను పెద్ద అయినాక మహేష్ బాబు అయితా.
నువ్వు
అందరితోటి తుమ్ములేస్తా. తుమ్ము కుట్రగానికి వెళ్ళి వెళ్ళి అదే నేనే నా బుల్లెట్ బండి మీదనే పోతా.
ఉమ్.
నా దగ్గర బుల్లెట్ బండి కూడా ఉంది. అక్క అన్న అమ్మ నా దగ్గర ఇంకా బండి one two three four five six six bullet బండ్లు ఉన్నాయి నా దగ్గర.
ఉమ్. ఆరు, అది సిక్స్.
సిక్స్ సిక్స్ ఉన్న బుల్లెట్ బండ్లు నా దగ్గర.
ఏడు పెట్టినావు?
అమ్మ అమ్మ చూడు, one one two three four five five ఉన్నాయి. Five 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 bullet బండ్లు ఉన్నాయి నా దగ్గర.
five.
అవన్నీ నావే.
నే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అన్నావు కదా, మరి చెప్పిన మాట వింటావా నువ్వు?
ఎంత ఎంత
ఆ? మరి స్ట్రైట్గా మంచిగా వాకింగ్ చేయాలి కానీ ఏం ఎగురుడు ఇదంతా? భయమే లేకుండా ఎగురుతున్నావు, దుంకుతున్నావు.
అమ్మ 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 ఇల్లంతా పంట కుప్ప చేస్తా.
ఆ. ఏం చేసినావు?
ఇల్లంతా పంట కుప్ప చేసి మహేష్ బాబు దగ్గరికి వెళ్తా.
పెంట కుప్ప చేస్తావా?
ఆ పంట కుప్ప చేసి జైలు మిమ్మల్ని జైలు వేసి గుండ్రకాంకలో డాన్స్ చేస్తా. జైలు పడేసి మిమ్మల్ని.
ఏడ చూస్తున్నావురా ఇవన్నీ డైలాగులు?
నాన్న ఫోన్లో.
నాన్న ఫోన్లో. బాగానే చూపిస్తుండు నాన్న కూడా నీకు.